ఈ విషయం తెలిస్తే పుచ్చకాయ గింజలను అపురూపంగా దాచుకుంటారు. పైకి చూసేందుకు ఆకుపచ్చగా ఉన్న లోపలంతా చూడచక్కని ఎరుపు రంగులో ఉండే గుజ్జుతో తినడానికి స్వీట్గా ఉండే పుచ్చకాయ అందరికీ ఇష్టమే. వేసవి కాలంలో చల్ల చల్లని పుచ్చకాయ తింటే అటు ఆరోగ్యం ఇటు ఆస్వాదన కూడా లభిస్తుంది. అయితే ఎవరైనా పుచ్చకాయను కోసుకొని అందులో ఎర్రని గుజ్జు వరకు తినేసి మధ్యలో నోట్లోకి వచ్చే విత్తనాలను ఊసేస్తుంటారు. ఇంకా కొందరైతే పంటి కింద ఆ విత్తనాలు పడితే శరీరానికి ఏదో అనర్థం జరుగుతుందన్న భ్రమతో ఊసేస్తుంటారు. అయితే ఈ విత్తనాలు ఎన్నో రకాల పోషకాలు ఉంటాయని ఇప్పటి వరకు మనకు ఎవరూ చెప్పలేదు. అంతేకాదు, అవి మనకు కలిగే వివిధ అనారోగ్యాలను దూరం చేస్తాయని కూడా ఎవరు చెప్పి ఉండరు. ఆ అద్భుతమైన ప్రయోజనాలు కింద తెలుసుకుందాం. పుచ్చకాయ గింజల ప్రయోజనాలు. పుచ్చ విత్తనాల్లో విటమిన్ బి ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు ప్రోటీన్స్, హెల్దీ ఫ్యాట్స్ కూడా అధికంగా ఉంటాయి. పుచ్చకాయ విత్తనాలను తినడం వల్ల గుండె సంబంధ వ్యాధులను అరికట్టొచ్చు. వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. పుచ్చగింజల్లో ఉండే ఫైబర్ జీర్ణాశయంలో ఉండే పురుగులను చంపేస్తుంది. వాపులు, పచ్చ కామెర్లు రాకుండా కాపాడుతుంది. ఈ గింజల్లో ఉండే డైయూరెటిక్ ఫలితంగా మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్లు దూరమవుతాయి. మూత్రం సాఫీగా వస్తుంది. పుచ్చ విత్తనాలతో చేసిన టీని కొద్ది కాలం పాటు క్రమం తప్పకుండా తాగితే కిడ్నీ స్టోన్స్ కరుగుతాయి. వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాలను వెడల్పు చేసి రక్త సరఫరాను మెరుగుపరచడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. జ్ఞాపకశక్తి, ఏకాగ్రతను పెంచడంలో, కండరాల కదలికలను క్రమబద్ధీకరించడంలో బాగా పనిచేస్తాయి. ఆ విత్తనాలను ఎలా తీసుకోవాలో కింద తెలుసుకుందాం. పుచ్చకాయ గింజలను ఎండబెట్టి మెత్తని పొడిగా చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ మోతాదులో పొడి తీసుకుని దాన్ని 2 లీటర్ల నీటిలో 15 నిమిషాలు మరగబెట్టాలి. అనంతరం వచ్చే ద్రవాన్ని 2 రోజులు తాగాలి. ఇలా తాగితే వచ్చే ఫలితాలు అనుభవపూర్వకంగా గ్రహిస్తారు. మళ్లీ తాగాలి అనుకుంటే ఒక రోజు గ్యాప్ ఇచ్చి మళ్లీ 2 రోజుల తర్వాత తాగొచ్చు. ఇలా తరచూ చేస్తుంటే మీకుండే అనారోగ్య సమస్యలు ఎన్నో మటుమాయమవుతాయి.